నువ్వు ఈ వయసులో తినాల్సిన ఫుడ్డే ఇది తెలుసా? నువ్వు ఇలాంటి ఫుడ్ తింటేనే ఆరోగ్యంగా ఉంటావు. ఈ అన్నాలు ఇవన్నీ తినకు. అన్నం ఒక్క పూట తిను, మధ్యాహ్నం పూట, మిగతా పూట తినక ఇంకా ఆరోగ్యంగా ఉంటావు, హెల్తీగా ఉంటావు, ఏ ఇబ్బందులు రావు. గుండెపోట్లు అవన్నీ రావు. నిజం, ఇది జోక్ కాదు, సీరియస్. నేనేం చెప్పినా పర్ఫెక్ట్గానే చెప్తా, అర్థం చేసుకో. ఏంది, రోజు సాయంత్రం పూట 2 ఇడ్లీ వండుకో, బయట తెచ్చుకోకుండా. అక్కడ 20 రూపాయల ప్యాకెట్ అమ్ముతున్నారు పిండి. కిలోలు కిలోలు అవన్నీ పప్పులు బొప్పులు కొనుక్కునే పని లేదు. 20 రూపాయలు పెడితే ప్యాకెట్ వచ్చింది. ఆ 2 ఇడ్లీ అట్లా పోసుకున్నావు అనుకో, 2 తయారైపోతాయి. నీకు 4 రోజులు వచ్చింది పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నువ్వు ఎందుకు ఆగి మరి చూసినావు చెప్పు?
చేస్తున్నావు ఏంటో అనుకున్నాడు అనుకున్నాను నేను.
ఏమనుకున్నావు?
అదే.
ఇదే అని అనుకున్నావు కనకమ్మ? ఎప్పుడు చెయ్యి ఆడుతూనే ఉంటుంది, చెయ్యి ఆగదు కొంచెం సేపు కూడా. ఏదో ఏదో ఒక పని,
వీడియోలు, ఇది మూడు ఉండాలి.
ఏదో ఒక పని కనకమ్మ చేస్తూనే ఉంటుంది. ఏదో ఒకటి, ఆ ఇల్లు ఉడవడము, రాత్రి దోమలు కొట్టినాయి, మామూలుగా కొట్టలేదు. నేను పడుకున్న నిద్రలో కూడా కాళ్ళు గీకుతున్నానంట కనకమ్మ చెబుతుంది. అన్ని దోమలు, వామ్మో! నిద్ర ఒక పక్క నిద్ర వస్తుంది, ఒక పక్క దోమలు.
నిద్ర వచ్చి బుర్ర పెగెట్టి గోకెత్తున్నాడు. రైటే, నువ్వు ప్యాంట్ వేసుకుంటే మంచిది. ప్యాంట్ వేసి మొత్తం చూపించేస్తావు.
వామ్మో, ఏం దోమలు ఉన్నాయి. ఇదిగో దోమ వచ్చి మళ్ళా కూర్చుంది. ఏం దోమలు ఉన్నాయి. ఆ దోమల దెబ్బకి కనక నిన్ననే కదా వచ్చినాం మేము సీతానగరంకి, ఇక్కడ ఇన్ని దోమలు ఉన్నాయని తెలియదు.
ఇవాళ ఎంత? 27?
ఈరోజు నిన్న రాత్రి తెలిసింది. ఇంకా కనకమ్మ ఈ దోమల దెబ్బకు అర్థమయ్యి ఈరోజు పొగేసింది ఇల్లు మొత్తం. ఆ పొగకి లోపల లేవు దోమలు, ఇదో బయట ఉన్నాయి. నేను బయట చల్లటి గాలికి పడుకోవాలంటే చాలా ఇష్టం నాకు. ఈ దోమల దెబ్బకి భయపడి నేను బయట పడుకోవట్లేదు, లేకపోతే బయటనే పడుకునేవాడిని.
ఎక్కడ బేవర్స్గా ఉంటే అక్కడ ఇష్టం. ఫస్ట్ అది మెయిన్ నీకు కావాల్సింది.
కనకమ్మ అట్లా అనకు కనకమ్మ, నువ్వు బేవర్స్ కనుక నువ్వు.
నోరు తిప్పితే అమ్మో ఎంత నాటించేస్తున్నాడో అందరినీ.
నా మీదనే ఏడుతుంది కనకమ్మ. ఇంత ఏడుపు ఉండకూడదు కనకమ్మ, కొంచెం నవ్వుతూ ఉండు.
అన్ని వీడియోలు తీసుకోకూడదు సాయితు. ఏదో 1 2 3 4 పోనీ అంటే 20 20 తీసేసుకుంటాడా?
కనకం, ఏదైనా పని చేసేటప్పుడు ఆ పని మీదనే ఫోకస్ చేయాలి, ఆ పనిలోనే స్ట్రైట్గా వెళ్ళాలి.
అలాగే మరి నేను అంతే, నేను అంతే మరి.
ఇప్పుడు నాకు ఫోన్ చేసి అందరూ ఏం చెబుతారో తెలుసా? డెడికేషన్ బాగుంది సాజిద్ నీకు పని మీద అని అంటారు. నువ్వు ఏం పని చేసినా, నువ్వు తిన్నా పూర్తిగా కడుపు నిండా తింటావు, పని చేసినా పూర్తిగా చేస్తావు.
ఓకే,
అది నీలో ఉంది, అది నీలో నాకు నచ్చింది అని అంటారు.
అలాగే వాళ్ళు పూర్తిగా లవ్ చేస్తున్నారు నీకు. అలాగే మరి వాళ్ళు కూడా పూర్తిగా లవ్ చేస్తున్నారు నీకు.
ఏ పని చేసినా పూర్తి పని చేయాలి, సగంలో చేసి వదిలేసామా
వాళ్ళు అంతే మరి పూర్తిగా చూస్తున్నారు.
Not satisfaction నాకైతే. నేను ఏ పని చేసినా పూర్తిగా చేసేస్తా. అది తినడమైనా, తిండి ఎక్కువ తినకూడదు, తక్కువగానే తినాలి. ఎక్కువగా తిన్నాం అనుకో ఇబ్బందే.
చూసారా, ఈ కొట్టడం అంటే పూర్తిగా కొడతానండి, ఒక్కటి కొట్టను.
కానీ ఈ మధ్య ఏం చేస్తున్నా నేను, ఒక్క పూటే పూర్తిగా తింటున్నా.
రెండో పూట ఆపేస్తున్నావా?
కనకమ్మ షాక్ అవుతుంది. ఏంద్రా నాయన ఇన్ని వీడియోలు తీసుకుంటాడు, ఇన్ని వీడియోల్లో మాట్లాడుతుండే, ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంటిది, ఈ చెతముదురిని చూసినా కానీ ఈడు ఇంకా చెతముదురని ఫీల్ అయిపోతుంది కనకమ్మ. కానీ వీడియోలు చేసినా ఏం చేసినా
ఏ వీడియో తీస్తే వాడు ఏడ్చేవాడు ఈ త్వరకే.
నేను పూర్తిగా <laughs> ఒకప్పుడు నేను అన్నం తినేటప్పుడు వీడియో తీయనియను కనకమ్మకి.
ఇప్పుడు నువ్వు ఏడ్చేస్తున్నావు.
నేను పోయి పక్కన కూర్చొని కనకమ్మని చూపించుకుంటూ మాట్లాడుతూ ఉంటా. ఈ మధ్య
ఇదిగోనండి, నేను బిర్యానీ కొంటాను 3 రోజులకి 2 రోజులకి 100 సరిసగం తింటే ఇదిగోండి ముడ్డిలాగా కెమెరాకి ముడ్డు పెట్టి తినిగూడండి. ఏంటో మళ్ళీ తింటున్నాడు, వద్దు దిష్టి తగులుతుందని. ఇప్పుడు ఎదురుగుండా
కాదు, ఇంతకుముందు నేను వీడియోలో కూర్చొని తినేవాడిని కాదు. నాకు కొంతమంది అన్నారు, నేను కొన్ని వీడియోలలో తినడం మొదలుపెట్టిన తర్వాత కొంతమంది ఏమంటారు, సాజిద్ మేము అన్నం తినేటప్పుడు నీ వీడియోనే పెట్టుకొని చూస్తాం, నిన్నే చూసుకుంటూ తింటాం, నువ్వు తింటంటే <laughs> మాకు తినాలనిపిస్తుంది అని అన్నారు. అప్పుడు ఓహో మనం తింటంటే ఇంకొక నలుగురు తింటాను రా అనిపించింది నాకు. అంటే మనం తిండి నలుగురికి పెట్టలేకపోయినా మనం తింటంటే నలుగురికి తినాలనిపిస్తుంది, అది చాలనిపించింది. అప్పటి నుంచి తినే వీడియోలు ఎక్కువ చేసిన నేను. అప్పటి నుంచే తినే వీడియోలు ఎక్కువ. బిర్యానీ తెచ్చుకున్నా, ఇంట్లో మటన్ వండినా, తలకాయ కూర తెచ్చినా, ఏం తెచ్చినా కనకమ్మని ఎక్కువగా తీసేవాడిని ఇంతకుముందు. తినేటప్పుడు మాత్రం నేను కెమెరా పెట్టుకొని తింటూ కూర్చుంటున్నా. ఇప్పుడు కూడా మధ్యాహ్నం పొద్దున కనకమ్మ సొరకాయ కూర వండింది. సొరకాయ కూర వండితే అది నేను తిన్నాను. సొరకాయ ఒకటి, మళ్ళీ ఏమంటారు దోసకాయ ఒకటి తినను. నాకు తినాలనిపించలేదు. ఏం చేసినా నేను 2 బోండా 2 ఇడ్లీ అనుకుంటా. ఇడ్లీ 2 బోండా 2 ఇడ్లీ. అవి కూడా అంతేం బాగాలేవు, 20 రూపాయల ప్లేటు, తక్కువ రేటే. ఒక్కొక్క చోట బాగుంటాయి, ఒక్కొక్క చోట బాగోవు. మరి పొద్దున కనకమ్మ, నేను లేటుగా లేచిన, కనకమ్మ తెచ్చింది ఇడ్లీ, తిన్నా, బాగాలేవు అవి, నాకు ఎక్కట్లేదు అవి ఎంత తిన్నా. కానీ ఆకలి తీర్చుకోవడం కోసం తిన్నా. తినేసి ఇంకా బయటికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ చూసుకున్నా. కనకమ్మకి ఇంటికి లోన్ ఇస్తుంటారు కదా, ఆ లోన్ పనిలో పోయినా. ఆ లోన్ శాంక్షన్ అయిపోయింది. రేపు పొద్దున వచ్చి విఆర్ఓ గారు వాళ్ళందరూ వచ్చి ఆ ప్లేస్ చూపిస్తున్నారు. మీరు కట్టుకుంటా అని చెప్తేనే నేను ప్లేస్ చూపిస్తా అన్నారు. కట్టుకుంటామండి మేము అని అన్న. ఈవినింగ్ టైంలో ఫోన్ చేసి మాట్లాడితే సరే నాన్న రేపు వస్తాం మేము, రేపు వచ్చి చూపిస్తాం అన్నారు. రేపు 10 గంటలకు వెళ్ళాలి అక్కడికి పోయి ఆ ప్లేస్ ఎక్కడుంది ఏంది చూసుకొని అంతా క్లీన్ చేపియాలి రేపు. ఆ పని పూర్తి చేసుకున్న తర్వాత వచ్చే దారిలో ఆకలి అవుతుంది నాకు. ఇక్కడ చూస్తే సొరకాయ కూర ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు వెంటనే సాయిబాబా
ఇడ్లీ చల్లారిపోతుంది తిను.
గుడి కనిపించింది. అయ్యో ఇడ్లీ చల్లారిపోయింది నిజంగా నేను చెప్పినట్లు. ఇడ్లీ తెచ్చుకున్నాం. ఇడ్లీ బాగున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు, వేడి వేడిగానే ఉన్నాయి కనకమ్మ. కాకపోతే ఇంతకుముందు పొగలు వెళ్తున్నాయి.
అయితే ఇంక వచ్చే దారిలో సాయిబాబా టెంపుల్ కనిపించింది. అన్నదానం జరుగుతుంది. పెద్ద పెద్దగా అరుస్తున్నారు. జై సాయిరామ్ అని చెప్పి సాయిబాబా మంత్రాలు ఏవో చదువుతున్నారు పెద్ద పెద్దగా, బాగా గ్రాండ్గా చదువుతున్నారు. పూజ జరుగుతుంది. అక్కడికి పోయినా ఇంకా సాయిబాబా టెంపుల్ మీకు కూడా చూపించినట్లు ఉంటుందని టెంపుల్ మొత్తం ఒక వీడియో తీసిన. తర్వాత భోజనం తినేటప్పుడు కూడా తీసిన. ఇంకా అలా భోజనం తినడం మొదలుపెట్టిన. బాగుంది టేస్ట్, సూపర్గా ఉంది. అన్ని కూరలు బాగా వండినరు. ఒక 5-6 కూరలు వేసిండ్రు. ఇంకా రాత్రి అన్నం తినకూడదు, ఆ పూటది కూడా ఈ పూటనే వేసేయాలని చెప్పి 2 పూటలది ఒకే టైం వేసేసిన. కనకమ్మ చూడండి. సాయంత్రం ఇంకా అన్నం వద్దు, సొరకాయ కూర ఏమన్నా అంటే ఇప్పుడు సొరకాయ కూర తినాలి సాయంత్రం, వద్దులే ఇప్పుడే తినేస్తే బాగుంటుంది, సాయంత్రం ఆకలి అవ్వకుండా తినాలని చెప్పి కడుపు నిండా తిన్నా. ఇంకా ఎంత కడుపు నిండా తిన్నా ఆ టైం వచ్చేటప్పుడు ఆకలి అవుద్ది ఎవరికైనా. కడుపు నిండా తిన్నా సరే ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి తినాలి, స్నాక్స్ కానీ ఏదో ఒకటి తింటే కొంచెం సెట్ అవుద్ది. ఇక సాయంత్రం పూట అన్నం తింటే కరెక్ట్ కాదులే, ఇది తిందాం ఇడ్లీ తిందామని ఇడ్లీ తెచ్చుకున్నాం. ఆమె తినేసింది ఆమెది. ఇంకా నేను తినుకుంటూ ఇక అట్లనే స్థలం గురించి వాటి గురించి మాట్లాడదామని వీడియో పెట్టుకున్నా. కనకమ్మ ఎన్ని వీడియోలు చేస్తారా నాయన, ఎన్ని వీడియోలు చేస్తారా. వీడియోలు చేసినా ఏం చేసినా ఒక పని చేసేటప్పుడు దాని మీదనే ఫోకస్ పెట్టుకోవాలి. ఒక యూట్యూబ్ మనం పని చేస్తున్నాం అన్నప్పుడు అది మనం డెవలప్ అయ్యే వరకు వదిలిపెట్టకూడదు. లేదా ఇంకేదన్నా పని, ఇంకేదన్నా బిజినెస్ చేస్తున్నాం, ఆ బిజినెస్ చేసేటప్పుడైనా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అదే పనిలో ఉండాలి. అలా మనం ఒక పని మీద ఉన్నామా సక్సెస్ కొడతాం. అది నా ఆలోచన. యూట్యూబ్ మన పని ఏముంది ఇప్పుడు, యూట్యూబ్ మనకు జాబ్ లేదు ఏం లేదు. నా పని ఇంక ఇదే, వీడియో తీయడం పెట్టడం. ఏ వీడియో తీస్తే బాగుంటుంది, ఎలాంటి వీడియో అయితే బాగా చూస్తారు, షార్ట్ వీడియో ఎలాగుంటే నవ్వుకుంటారు, అదే పని. ఆ పని వల్లే ఇంతమంది నన్ను అభిమానిస్తుండ్రు, ఇంతమంది లైకులు కొడుతుండ్రు, ఇంతమంది ఆరాధిస్తుండ్రు. వాళ్ళందరికీ thank you అండి. ఈరోజు కూడా ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు. ఈ మధ్య ఎక్కువ ఫోన్లు మాట్లాడట్లేదు, ఎందుకంటే పొద్దున్న లేవడం, ఏదో ఒక పని ఉంటుంది, ఆ పనులు చూసుకోవడం, ఇక మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడే ఫోన్లు ఎత్తుతున్నా. ఈరోజు ఒకళ్ళు ఫోన్ చేశారు, సాజిద్ నువ్వు తింటుంటే మాకు కూడా తినాలనిపిస్తుంది, చాలా బాగా తింటావు నువ్వు, ఎక్కువగా తింటావు తక్కువగా కూడా కాదు అని అన్నారు. ఎక్కువగా అంటే మీడియంగా తింటా, ఎక్కువగా అంటే మరీ ఎక్కువగా ఏం తినను, సరదాగా తినుకుంటూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటా. మీరు వీడియోలలో చూస్తే అర్థమవుతుంది నేను ఎంత తింటున్నానో. కానీ ఆకలి ఆకలి అంట, కనకమ్మ అది పెట్టు ఇది పెట్టు అది తింటా ఇది తింటా అంట, సరదా కోసం అంతే, లిమిట్గానే తింటా. కాకపోతే అర్ధ గంటకో గంటకో ఏదో ఒకటి అలా నోట్లో వేసేసుకుంటా అంతే. అది కూడా ఈ వీడియోస్ కోసం ఈ మధ్య ఎక్కువ చేసా ఫుడ్. ఈ వీడియోస్ లేకుండా ఉంటే ఎక్కువ తినేవాడిని కాదు. ఈ ఫుడ్ వీడియోలు ఎప్పుడైతే అందరు ఇష్టపడుతుంటారో అప్పటి నుంచి వీళ్ళు ఇష్టపడుతుంటారు కాబట్టి నేను కూడా తినడం ఎక్కువ చేసా. ఇంకేదన్నా ఏదన్నా ఐటమ్ తినే ఐటమ్ దొరికింది, ఓ పకోడీ వండింది కనుక వెంటనే వీడియో పెట్టేస్తా, ఆ పకోడీ తినేస్తా. మళ్ళీ ఇంకేదన్నా ఉండింది, ఓకే ఈ ఫుడ్ తిందాం, ఇది తినేటప్పుడు బిర్యానీ తెచ్చుకుందాం సంథింగ్, అప్పుడు వీడియో పెట్టేస్తా బిర్యానీ తింటా.
ఇంకా తర్వాత ఎవరన్నా ఆర్డర్ చేసిండ్రు, ఇప్పుడు బిర్యానీ తిన్నాం, ఇంకొక అర్ధ గంటలో ఎవరన్నా ఆర్డర్ చేసిండ్రు అనుకో, ఆర్డర్ వచ్చింది కదా సరే ఇంకో వీడియో అవుద్ది, అట్లనే తిన్నట్లు ఉంటుంది, ఒక వీడియో తయారవుద్ది అని చెప్పేసి ఆ కొంచెం తింటా, ఎక్కువ తిన్ను, కొంచెమే తింటా. అది తినేసి వీడియో మాట్లాడేస్తా, 10 నిమిషాలు అయిపోద్ది, 10 నిమిషాల్లో బంద్ చేస్తా. ఇంక బిర్యానీ ఎంత వేసుకున్నానో అంతా మనం ఎంత తినగలం అన్నది చూసుకుంటా, తినేంత వరకు తింటా. ఒకవేళ పట్టలేదనుకో దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత తినేస్తా. ఎక్కువ ఫుడ్ తినడం కూడా మంచిది కాదు, తక్కువ తినడం కూడా మంచిది కాదు. మనిషి ఎంత తినాలో అంత తినాలి. ఈ వయసులో తినొచ్చు, నో ప్రాబ్లం. ఒక 35, 40 ఏళ్ళు ఆ టైంలో ఫుడ్ లిమిట్గా తింటే మంచిది ఆరోగ్యానికి. ఈ టైంలో మనం ఎంత తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. అదండి. రేపైతే కనకమ్మ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అదంతా చెక్ చేసి స్థలం ఎక్కడుందో చూసుకొని ఆ చెట్లు అవన్నీ పీకించాలి. రేపు మార్నింగ్ పోవాలి. అబ్బో దోమలు భలే ఉన్నాయి ఇక్కడ, మామూలుగా లేవు. కనకమ్మ 2 ఇడ్లీ, 2 ఇడ్లీ వచ్చినాయి, 2 ఇడ్లీ వేసేస్తున్నా. రేపు పొద్దున్న లేచి ఇంకొక 2 ఇడ్లీ తింటే సెట్. రేపు మధ్యాహ్నం ఏదో ఒకటి అక్కడ భోజనం, అక్కడ భోజనం కూడా దొరకదు, మళ్ళీ సెంటర్కి వచ్చి తీసుకొని పోతే అయిపోద్ది. కనకమ్మ రేపు అన్నం వండుకొని పోదామా, అక్కడ కొనుక్కుందామా? రేపటిది రేపు చూద్దాం అంటది. ఇంకా అక్కడ ఇల్లు ఒకటి కడితే కనకమ్మ ఒక రెంట్ బాధ తప్పుద్ది. హైదరాబాద్లో ఒక్కటి కట్టుకుంటుంది, ఇది రెంట్ ఉంటుంది, ఇంకా సొంత ఇల్లు ఉన్నట్టు ఉంటుంది. ఎందుకో కనకమ్మకు ఫుల్ జలుబు చేసింది, ఒకటే దగ్గుతుంది.
నా తిండిని కూడా ఇష్టపడతారని నాకు తెలీదు. Thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. కొంచెం ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, కొంచెం బాగుపడతా. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా, ఓకేనా? రేపు మార్నింగ్ మాట్లాడతా. Bye bye. Video మాట్లాడదామని సెటప్ వేసుకున్నా, ఇక్కడ కింద మ్యాట్ వేసుకొని కూర్చొని మాట్లాడినా. ఇప్పుడు ఈ మ్యాట్ లోపలేయాలి, బయటనే ఉంచిన అనుకో కనకమ్మ ఏమంటది, నువ్వు మ్యాట్ బయటికి తీసుకెళ్ళినోడివి మళ్ళీ లోపలికి తెచ్చేయాలని తెలీదా నీకు అంటది. అందుకని ఇప్పుడే తీసుకెళ్ళి వేసేస్తా. ఓకేనండి, బాయ్, గుడ్ నైట్, ఉంటానండి.